హైదరాబాద్కు అందాల తారలు, మిస్ వరల్డ్ పోటీలకు వివిధ దేశాల నుంచి వస్తున్న కంటెస్టెంట్లు. మొత్తానికి అందాల తారలు దిగినలాట్నే హైదరాబాద్లో. ఇక కనుల పండుగే, ఇక కనుల పండుగే అక్కడికి వేణులకు. అందాలను చూద్దామంటే రెండు కళ్ళు చాలు. ఇప్పుడు 130 దేశాలకు పైగా అందగత్తెలు వస్తా అంటే 130 కండ్లను ఉంటే బాగుండు. దేవుడా, ఏ అందాన్ని చూడాలో అర్థమైతే లేదు నాయన, ఎటు చూడే వరకు ఏ అందం మిస్ అవుతుందో అన్నట్టు ఉంటుంది. ఇక మొత్తానికి అందాల తారలు హైదరాబాద్లో దిగిన్లు. తుది దశకు చేరుకున్న ఏర్పాట్లు. నేడు CM Revanth Reddy review meeting, రేపు ఈవెంట్ ఆర్గనైజర్ల మీడియా సమావేశం, గ్రాండ్ ఫినాలేకు 3000 పాసులు. ఆదివారం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మిస్ బ్రెజిల్ జెసికా స్కాండూజ్ పెద్రోసోకు స్వాగతం పలుకుతున్న పేరణి కళాకారులు. పేరణి కళాకారుల నృత్యాల మధ్య, వాళ్ళ స్వాగత గీతం మధ్య ఈ స్కాండూజ్ పెద్రోస్కు అట. ఈ పేరు మూడు రకాల పేర్లు ఉన్నాయి. జెసికా అనేది కొంచెం క్రిస్టియన్ పేరు, స్కాండ్రూజ్ అనేది బ్రెజిల్కి సంబంధించినది, పెద్రోస్ అంటే ఏమన్నా మన భారతదేశానికి లింక్ ఉన్నా అదే ఈమెకు? మరి మన భారత సంతతికి ఏమైనా లింక్ ఉన్న మనిషేనా ఈమె? పెద్రోస్ అని ఉన్నది, పెదరాసి పెద్దమ్మ అని ఉన్నది కదా. మరి మనల్ని ఇప్పుడు ఆస్ట్రేలియన్ ఏమంటాడు వాడు రాధా మనోహర్ దాస్ గారు, పాండవులు మన ఆయుధాలు దాచుకున్నారు అక్కడ, కాబట్టే అస్త్రాలయం, అస్త్రాలయం కాస్త ఆస్ట్రేలియా అయిపోయింది అంటాడు వాడు. ఇంకేమంటాడు, పెంటగాన్ అని ఎందుకు వచ్చిందట, పిడికలు కొట్టుకొని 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 ఇట్లా గోడలకి ఎత్తే పెంటగాన్ అని వచ్చిందట. అట్నే చెప్తాడు ఆ దేడిదిమగ్ గాడిది గాడు. తల మీద బొచ్చు లేకపోయినా వానికి అత్తే బొచ్చడు అసలు వాని ఐడియాలా పిచ్చితనమా వాంది ఏం అర్థం కాదు. మరి కాబట్టి ఇక్కడ పెద్రోస్ అంటే వాడు ఖచ్చితంగా అంటాడు, పెదరాసి పెద్దమ్మ పుట్టిన ఆమె ఆ సంతతికి పుట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు అందగత్తెలు అని చెప్పినా చెప్తాడు వాడు. నాకు అటువంటి మనసు ఉన్నారు కాబట్టి ఇటువంటి ఆలోచన మనకు కూడా వచ్చింది. మొత్తానికి ఏ 6 ఫీట్ హైట్ ఉన్నది ఏంది, ప్రభాస్ కంటే హైట్ ఉన్నట్టున్నది కదా ఈమె, ప్రభాస్ కంటే హైట్ ఉన్నట్టున్నది. ఇక మన హీరోలు ఇప్పుడు లుక్ వేస్తారు ఇక్కడ ప్రపంచ అందగత్తెల మీద లుక్లేసి ఎవరెవరు మన పక్కన మంచిగా ఉంటారు, నిర్మాతలు జర పోయి చూసిరా పోర్రి, వాళ్ళ రేట్ ఎంత, వాళ్ళ కథ ఎంత, మన సినిమాలు యాక్ట్ చేస్తారా, ఆ లిప్సింగ్ చేయగలరా, మనం డబ్బింగ్లో చెప్పుకుందాం, పోయి అడుగరా పోర్రి. ఇక మరి ఇప్పుడు లుక్ వేస్తారు కావచ్చు నిర్మాతలు కూడా, లుక్కులేసి ప్రపంచ అందగత్తెల మధ్య ఎవరన్నా ఒక అందగత్తెను దొరకబట్టి తెలుగు సినిమాల్లో పెట్టుర్రి. ఇక జర మా revanth reddy గారు మీరు గ్రాండ్ ఫినాలకు 3000 పాసులు ఇస్తాను అంటే 3000 మంది మాత్రమే ఈ అందాలను తిలకించే అవకాశం ఉన్నది. జర ఏం లేదు కానీ ఒక ర్యాలీ, ఒక 10 కిలోమీటర్ల ర్యాలీ పెట్టుర్రి అందగత్తెలతోటి, మేము కూడా అట్లా పైకెళ్ళి చూసి మురిసిపోతాం. ఇక మరి మేము కూడా చూడాలి కదా, ప్రకృతి స్త్రీ అందం రెండు అత్యంత గొప్పవి ఈ విశ్వంలో. ప్రకృతిని మించిన అందం కూడా స్త్రీలది. కొన్ని కొన్నిసార్లు అక్కడనే తప్పులు చేస్తాం కదా, కాబట్టి ప్రకృతి ఏమో మనల్ని ప్రశాంతానికి గురి చేస్తుంది, ఈ అందమేమో మోసకరమైన అందం, ఇది మనల్ని ఆగం చేసి పడేస్తుంది మూగోళ్ళను.